Hi viewers, welcome to Bhaskar's area. ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ప్రొఫెసర్ పోస్టుల భర్తీ అభ్యంతరాలుంటే చెప్పండి అంటూ అడగడాన్ని మనం చూస్తూ ఉన్నాం. డిఎంఈ పరిధిలోని ఆసుపత్రుల్లో 40 ప్రొఫెసర్ పోస్టులు భర్తీకి సంబంధించి అభ్యంతరాలను శనివారం సాయంత్రం 5 గంటలలోపు తెలియజేయాల్సిందిగా డిఎంఈ డివిఎస్ఎల్ నరసింహం సూచించారు. 2024-25 ప్యానెల్ ఇయర్ కు సంబంధించి ప్రొఫెసర్ల పదోన్నతి కోసం వివిధ క్లినికల్, నాన్ క్లినికల్ విభాగాలలోని అసోసియేట్ ప్రొఫెసర్లు తాత్కాలిక జాబితాను రూపొందించారు. పేపర్ పబ్లికేషన్స్, బయోమెడికల్ రీసెర్చ్ లో బేసిక్ కోర్స్ సర్టిఫికేట్, మెడికల్ ఎడ్యుకేషన్ లో బేసిక్ కోర్స్ టెక్నాలజీ సర్టిఫికేట్లకు సంబంధించి అసోసియేట్ ప్రొఫెసర్లు అందించిన సమాచారం ఏమైనా అభ్యంతరాలుంటే తెలియజేయాలని అన్నారు. జనరల్ సర్జరీ విభాగంలో 38 మంది, అనస్థీషియా విభాగంలో 44 మంది, గైనకాలజీలో 52 మంది వైద్యులతో గతేడాది డిపిసి ప్రతిపాదనలు రూపొందాయి. ఇందులో 40 మంది అసోసియేట్ ప్రొఫెసర్లకు ప్రొఫెసర్లుగా పదోన్నతి దక్కనుంది. కాబట్టి ప్రొఫెసర్ పోస్టుల భర్తీపై ఏవైనా అభ్యంతరాలుంటే తెలియజేయవచ్చు. ఇక పదోన్నతుల్లో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ల అమలుపై సమీక్ష. పదోన్నతుల్లో అనగా ప్రమోషన్స్ లో ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ విధానం పొరుగు రాష్ట్రాల్లో అమలవుతున్న తీరు, వివిధ సందర్భాల్లో న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులపై మంత్రుల కమిటీ శుక్రవారం సచివాలయంలో సమీక్షించింది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు తీరుపై ఏ తీర్పులు ఇచ్చాయన్నది ఉన్నతాధికారులు మంత్రులకు వివరించారు. దీనిపై మరింత అధ్యయనం చేసి నిర్ణయాన్ని తీసుకుంటామని మంత్రుల కమిటీ ప్రకటించింది. ఇక ఈ నెల 22వ తేదీన తెలంగాణ టెట్ ఫలితాలు విడుదల కాబోతున్నాయి. తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష ts tet ఫలితాలు ఈ నెల 22న ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ సన్నాహాలు చేస్తోంది. టెట్ ముగిసినప్పటి నుండి ఫలితాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇప్పటికే ప్రాథమిక కీ విడుదల చేయగా వీటిపై అభ్యంతరాలు కూడా స్వీకరించారు. దీంతో తుది ఫలితాలను విడుదల చేసేందుకు విద్యాశాఖ సిద్ధమవుతోంది. విద్యాశాఖ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జూలై 22వ తేదీన ఫలితాలను ప్రకటించనుంది. దీనికి సంబంధించిన ప్రక్రియలు ఇప్పటికే పూర్తి కావడంతో దాదాపు అదే తేదీన విడుదల చేస్తారని తెలుస్తోంది. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చినప్పటికీ 1-2 రోజుల తేడాలోనే ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. టెట్ జూన్ 18 నుంచి 30వ తేదీ వరకు 9 రోజుల పాటు నిర్వహించారు. 16 సెషన్లలో ఈ టెట్ పరీక్షలు జరగగా పేపర్ 1 కు 63,261 మంది దరఖాస్తు చేసుకోగా 47,224 మంది హాజరయ్యారు. పేపర్ 2కు 66,686 మందికి గాను 48,998 మంది అనగా 73.48% మంది హాజరయ్యారు. పేపర్ 2 సోషల్ స్టడీస్ కు 53,706కి గాను 41,207 మంది హాజరయ్యారు. కాబట్టి ఈ నెల 22వ తేదీ ఏదైనా ఆలస్యం అయితే మరో 2 రోజుల్లో ఆలస్యంగా మరి తెలంగాణ టెట్ ఫలితాలు అనేవి విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక బీసీ గురుకుల పాఠశాలల్లో మిగులు సీట్లకు దరఖాస్తుల ఆహ్వానం. నంద్యాల, కర్నూలు ఉమ్మడి జిల్లాల్లోని మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల పాఠశాల 6, 7, 8, 9 తరగతుల్లో మిగులు సీట్లకు దరఖాస్తు చేసుకోవాలని పాఠశాలల కన్వీనర్ ప్రిన్సిపల్ ఫ్లోరమ్మ గురువారం ప్రకటనలో తెలిపారు. ఈ నెల 18 నుంచి 20వ తేదీ వరకు జిల్లాల్లోని 9 పాఠశాలలు దరఖాస్తు ఫారాలు పొందవచ్చని అన్నారు. పూర్తి చేసిన దరఖాస్తులను పాణ్యం, నెరవాడ వద్ద ఉన్న బీసీ గురుకుల పాఠశాలల్లో ఈ నెల 22 నుంచి 23వ తేదీలోపు అందజేసి హాల్ టికెట్ తీసుకోవాలని అన్నారు. 25వ తేదీన ఉదయం 10:30 నుంచి 12:30 గంటల వరకు ప్రవేశ పరీక్ష ఉంటుందని వివరించారు. ఇక ప్రభుత్వ బడులపై నమ్మకం పెంచుతాం, 4 ఏళ్లలో పూర్తి స్థాయిలో ప్రవేశాలు, అడ్మిషన్స్ క్లోజ్ అనే బోర్డులు ప్రతి పాఠశాల ముందు, ప్రతి ప్రభుత్వ పాఠశాల ముందు పెట్టేలా పరిస్థితి తీసుకొస్తాం, నాణ్యత పెంచి విద్యార్థులను ఆకర్షిస్తాం అంటూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రతిన. Penamaluru ZP high school HM Durga భవానీని shining teacher అవార్డుతో సత్కరించారు. ప్రభుత్వ పాఠశాలల ముందు ప్రవేశాలు లేవు బోర్డులు రావాలి, నాణ్యమైన విద్య అందిస్తున్నామని తల్లిదండ్రుల్లో నమ్మకం కలిగించాలి. లోకేష్. పెనమలూరు జెడ్పీ హెచ్ఎం దుర్గా భవానీని సన్మానించిన మంత్రి. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందించడం ద్వారా ప్రవేశాలు పెంచడమే తమ లక్ష్యమని రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. కృష్ణా జిల్లా పెనమలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అద్భుత ఫలితాలు సాధించిన ప్రధానోపాధ్యాయురాలు యలమంచిలి దుర్గా భవానీని షైనింగ్ టీచర్ పేరుతో ఉండవల్లిలోని తన నివాసంలో మంత్రి శుక్రవారం సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా లక్ష్యం ఒకటే, వచ్చే 4 ఏళ్లలో ప్రైవేట్ పాఠశాలల్లో ప్రవేశాలు తగ్గాలి, ప్రభుత్వ బడుల్లో పెరగాలి. ప్రభుత్వ పాఠశాలల ముందు ప్రవేశాలు లేవు అనే బోర్డులు ఉండాలి. అప్పుడే ప్రభుత్వ పాఠశాలల్లో మంచి విద్య అందిస్తారని తల్లిదండ్రులు నమ్ముతారు. మనం నిజంగా విజయం సాధించిన వారం అవుతాం. ఇందుకోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. క్షేత్రస్థాయిలో వాస్తవాలు తెలుసుకునేందుకు ఉపాధ్యాయులను నేరుగా కలవాలని నిర్ణయం తీసుకున్నాం. వచ్చే 4 ఏళ్లు విద్యార్థుల అభ్యాసన ఫలితాలపై దృష్టి సారిస్తాం అని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై ప్రధాన ఉపాధ్యాయురాలు దుర్గా భవానీని మంత్రి ఈ సందర్భంగా సలహాలు సూచనలు తీసుకున్నారు.
అద్భుత పనితీరుతో ఉపాధ్యాయులందరికీ ఆదర్శంగా నిలిచారని ఆమెను ప్రశంసించారు. 54 మందికి 500కు పైగా మార్కులు. పెనమలూరు జెడ్పీ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా 5 ఏళ్లు పనిచేసిన దుర్గాభవాని వృత్తి పట్ల నిబద్ధత చూపి విద్యార్థులను సమున్నతంగా తీర్చిదిద్దారు. ఈ ఏడాది 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 54 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. 7 విద్యార్థులు ట్రిపుల్ ఐటీల్లో ప్రవేశాలు పొందారు. రాష్ట్రంలో మొదటిసారి ప్రభుత్వ పాఠశాలల్లో గ్రాడ్యుయేషన్ డే ఈవెంట్ నిర్వహించారు. కమ్యూనిటీ మొబిలైజేషన్ ద్వారా వాల్ ఆర్ట్స్, డాన్స్, మ్యూజిక్ తరగతులు, కంప్యూటర్ శిక్షణ అందించారు. ఈ పాఠశాల వినూత్న ఆవిష్కరణలకు కేంద్రంగా నిలిచింది. అటల్ టింకరింగ్ ల్యాబ్ ద్వారా విద్యార్థులు నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలకు వారే వినూత్న పరిష్కారాలు కనుగొంటున్నారు. తడిసిన ధాన్యం ఆరబోసే యంత్రంతో పాటు పాఠశాలలో చెత్తను శుభ్రం చేసేందుకు పాత వస్తువుల నుంచి బ్లోయర్ తయారీ, ఆల్కహాల్ సెన్సింగ్ హెల్మెట్ వంటివి ఇక్కడి విద్యార్థులు రూపొందించారు. అందుచేతనే మరి ఆ పాఠశాల హెచ్ఎం అయినటువంటి దుర్గా భవానీని మరి షైనింగ్ టీచర్ గా పేరుతో మరి మంత్రి లోకేష్ సత్కరించడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక డిగ్రీలో సింగిల్ మేజర్ సబ్జెక్ట్ విధానం అమలు చేస్తోంది ప్రభుత్వం. మరి సింగిల్ మేజర్ సబ్జెక్ట్ లోకి మారేందుకు దరఖాస్తుల స్వీకరణ. డిగ్రీలో అమలు చేయనున్న సింగిల్ మేజర్ సబ్జెక్ట్ విధానంలోకి కళాశాలలు మారేందుకు అవకాశం కల్పిస్తూ ఉన్నత విద్యా మండలి నోటిఫికేషన్ విడుదల చేసింది. 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి స్వల్ప మార్పులతో సింగిల్ మేజర్ విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. అందులో భాగంగా ఎయిడెడ్, ప్రైవేట్ ఎయిడెడ్ కళాశాలలు సబ్జెక్టులను మార్చుకునేందుకు ఉన్నత విద్యా మండలి అవకాశం కల్పించింది. ఇప్పటికే డబుల్ మేజర్ విధానంలోకి మారేందుకు కళాశాలలు 5,000 చొప్పున చెల్లించినందున మరోసారి చెల్లించాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకునేందుకు శుక్రవారం నుంచి పోర్టల్ ను అందుబాటులోకి తీసుకొచ్చినట్లు చెప్పింది. దరఖాస్తులు సమర్పించేందుకు ఈ నెల 24 చివరి గడువని, అపరాధ రుసుముతో 2,000తో 27 వరకు, 5,000తో 30 వరకు అవకాశం కల్పించినట్లు పేర్కొంది. దరఖాస్తుల పరిశీలన 25 నుంచి 31 వరకు ఉంటుందని, షరతులతో కూడిన ప్రొవిజనల్ ప్రొసీడింగ్స్ ను ఆగస్టు 1న జారీ చేస్తామని వెల్లడించింది. ఇక న్యాయ విద్యా కళాశాలల అనుమతులకు ప్రకటన. రాష్ట్రంలో కొత్తగా ప్రైవేట్ న్యాయ విద్యా కళాశాలలకు అనుమతులు ఇచ్చేందుకు ఉన్నత విద్యా మండలి ప్రకటన విడుదల చేసింది. న్యాయస్థానం ఆదేశాలతో దీన్ని విడుదల చేసింది. కొత్తగా కళాశాలలు ఏర్పాటు చేయాలనుకునే యాజమాన్యాలు దరఖాస్తు చేసుకునేందుకు పోర్టల్ను శనివారం నుంచి అందుబాటులోకి తీసుకొస్తోంది. ఇక ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.